నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూతురు మేఘనారెడ్డి ఆదివారం srisailam ప్రాజెక్ట్ కాలనీలో ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. మేఘనారెడ్డి జయంతి దంపతులు ముందుగా శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యుగంధర్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఉమా, ప్రణీత్ తేజ, బీజేపీ నేత మల్లికార్జున, జనసేన నేత సాయిరాం, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వద్దులే వద్దులే, అమ్మాయి వద్దులే.
ఈసారి వేయాలా ఎప్పుడు
అమ్మా
మాదార.
అయినా మంది.